హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఈ రైతుల ఖాతాలలో ఈ తేదీ నుండి రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ 2 ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉంటేనే ఆ రైతుల ఖాతాల్లో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ప్రకటించడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లకు అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తెలిపింది. రైతు రుణమాఫీకి సంబంధించి 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని, ఈ రుణమాఫీకి సంబంధించి ప్రతి రైతు కూడా డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి బ్యాంకు ఖాతాలు అనేది కూడా మీరు ఏవైతే పట్టాదారు పాస్బుక్ మీద గోల్డ్ లోన్ అనేది కూడా పొంది ఉన్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాలలో కంపల్సరీ రెన్యువల్ అనేది కూడా టైం టు టైం చేసి ఉండాలని, దీనికి సంబంధించి కూడా రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, ఈ రెన్యువల్ ప్రూఫ్లతో పాటు మీ యొక్క bank account xerox, renewal proof, pattadar passbook ఈ 3 పత్రాలు అనేది కూడా కలిగి ఉండి వెంటనే కూడా సకాలంలో ఆన్లైన్లో కూడా రెన్యువల్ అనేది కూడా చేసుకుని ఉండాలని, అలా చేస్తున్నటువంటి రైతులకు మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. దీనికి సంబంధించి కూడా సరైన అప్డేట్ అనేది కూడా రావాల్సి ఉంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. Thank you for watching our video.